నేను పుట్టకముందే మా తల్లిదండ్రులు యేసయ్యను నమ్మి బాప్తిజం తీసుకున్నారు, రక్షించబడ్డారు. నేను పుట్టిన తరువాత చక్కగా మా ఇంట్లో ప్రార్థనలు జరుగుతూ ఉండేవి. దేవుని బిడ్డలు వస్తూ ఉండేవాళ్ళు, దేవుని సేవకులు వస్తూ ఉండేవారు. చక్కగా ప్రార్థనలు జరుగుతూ ఉండేవి. సంతోషంగా హ్యాపీగా కుటుంబం ఉండేది, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటూ. మా తండ్రి గారు విశ్వాసంలో బలంగా ఉండేవారు. మా తల్లిగారు బాగా ప్రార్థన చేసుకునేవాళ్ళు, బాగా ప్రార్థన చేసేవారు. ఎంతమంది దేవుని సేవకులు వచ్చినా మా తల్లిగారు చక్కగా వండి పెట్టేవాళ్ళు. అదో చాలామంది వస్తూ ఉండేవాళ్ళు, చక్కగా వండి పెట్టేవాళ్ళు. మా అమ్మ పప్పుచారు బాగా చేసేది. ఆ పప్పుచారు చక్కగా ఆనందంగా తింటూ వెళ్ళేవారు సేవకులు. ప్రార్థనలు జరిగేవి, ఆరాధనలు జరిగేవి, వాక్యాలు బాగుండేది పిల్లరా, ఆత్మీయంగా ఉండేది. నేను కూడా అటువంటి ఆత్మీయతలో పెరిగాను. ఎంతకంటే నాకు బాగా గుర్తు, కరెక్ట్గా నాకు 5 సంవత్సరాల వయసు అండి. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అంతవరకు అంతే ఉంటాయి. నాకు బాగా గుర్తు ఆ వయస్సులో దేవుడు చేసిన కార్యం, నా ప్రారంభ కార్యం అది. మొత్తానికి ఏదో ప్రార్థన జరుగుతుంది మా ఇంట్లో. దైవ సేవకులు వచ్చారు, చాలామంది చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి కూర్చునేవాళ్ళు. ప్రార్థన జరుగుతూ ఉంది. నాకు విపరీతంగా కడుపులో నొప్పి ప్రారంభమైంది. గబక్కన ఏదైనా జరిగినా కూడా మా తల్లిదండ్రులకు చెప్పటం అనేది నేను చేసేవాడిని కాదు. ఎందుకంటే ఒక రకమైన భయం, వెంటనే చెబితే వాళ్ళు ఎలా స్పందిస్తారో, ఏమంటారో, రే ఏం తిన్నావు, ఏం చేసావు, ఏదైనా అంటారేమోనని గబక్కన చెప్పను ఏది కూడా. కొంత నాలో నేనే దాచుకొని, నేనే మదనపడి, నేనే ఆలోచించి ఆ తర్వాత నిదానంగా చెప్పేవాడిని. చెప్పాల్సిందైతే, లేకపోతే చెప్పను. కడుపులో నొప్పి విపరీతంగా వస్తూ ఉంది. తల్లిదండ్రులు ప్రార్థనలో ఉన్నారు, వాళ్ళకి చెప్పాలని అనిపించలేదు. వాళ్ళు ప్రార్థనలో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని నేను ఆ సమయంలో మోకాళ్ళు వేసానండి. ఆ దైవ సేవకుడు ఎవరో నడిపిస్తున్నారు మొత్తానికి. నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకున్నాను. బాగా గుర్తండి, దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నాను. ప్రభువా, ఈ కడుపులో విపరీతంగా నలిపేస్తుంది. కడుపులో నొప్పి చాలా విపరీతంగా ఉంటుందండి, చాలా బాధ, పేగుల్ని పిండేసినట్టు ఉంటుంది ఒక్కోసారి. ఆ విధంగా బాధ బాగా బాగా ఇబ్బందిగా ఉంది. ప్రార్థన చేసుకున్నా, ప్రభువా, 1 minute అని అనుకుంటానండి, నీ అందు విశ్వాసం ఉంచుతున్నానయ్యా, నాకు తగ్గించయ్యా. దానికి విశ్వాసంతో ప్రార్థన చేశానండి. ఏం ప్రార్థన చేశానో గుర్తులేదు, కానీ ప్రార్థన చేసింది మాత్రం గుర్తుంది.
అండి వెంటనే అండి, అసలుకి ఎంత అద్భుతం అంటే వెంటనే కార్యం జరిగింది. వెంటనే అద్భుతం, అసలు పూర్తిగా పోయిందండి. మామూలు నార్మల్ ఎవరో వచ్చి ముట్టి అలా చేసేసినట్టు అయిపోయింది కడుపులో నొప్పి అంతా. ఆశ్చర్యం, అద్భుతం. నిజంగా ఇప్పటికీ తలుసుకున్నా కూడా నా రోమాలు నిక్కపొడుచుకుంటాయి, అంత ఆశ్చర్యమైనటువంటి కార్యం. దేవుణ్ణి స్తుతించాను నిజంగా, ప్రభువా అని సంతోషంగా ఆనందంగా ముందుకు సాగాను. ఇప్పటికీ కూడా నాకు చాలా సంతోషం దేవుడు చేసిన ఆ కార్యం. అలా నా ఆత్మీయ జీవితం ముందుకు సాగిందండి చిన్నతనంలో నుంచి. అలా నా ఆత్మీయ జీవితం ముందుకు సాగింది. ఆత్మీయంగా ఎదిగాను, ఆత్మీయంగా ఎదిగాను.